JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా kavali municipality పరిధిలోని పలు వార్డుల నుండి టిడిపిని వీడి వైసీపీలో చేరారు. అందులో భాగంగా kavali Musunuru ప్రాంతానికి చెందిన నిస్సంగి రవి నాయుడు టిడిపి నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా వ్యవహరిస్తున్న రవి నాయుడు వేముల చెన్నకేశవుల నాయుడు ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా శనివారం kavali శాసనసభ్యులు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకు పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. అలాగే ఆయనతోటి పలువురు వైసీపీలో తీర్థం పుచ్చుకున్నారు.
నిస్సంగి రవికుమార్. నేను 40 సంవత్సరాల నుంచి ఎనలేని సేవ చేసినాను మా తెలుగుదేశం పార్టీకి. సేవ చేయించుకున్నారే కానీ నన్ను గుర్తించకుండా ఈరోజు నా అవసరం లేకుండా వాళ్ళు నన్ను ఇబ్బందులు పెట్టారు. దానివల్ల నేను ప్రతాపన్న ఆశయాలు నచ్చి, ఆయన మంచితనాన్ని నచ్చి నేను ఈరోజు శివాజీ, కేశవన్న, వీళ్ళ వెంకట్రావు వీళ్ళందరితోటి కూడా ప్రతాపన్న ఆధ్వర్యంలో ఈరోజు కండ వేసుకున్నాను, మన వైసీపీ కండ వేసుకున్నాను. నన్ను ఇబ్బంది పెట్టింది బాగా, చాలా ఇబ్బంది పెట్టారు టీడీపీలో. నన్ను ఎంత అవమానించారంటే అంత అవమానించినారు. ఆ అవమానం భరించలేక అది తట్టుకోలేక నేను ఈరోజు ఈ జగనన్న ఆశ్రయాలు కానీ, జగనన్న సేవా పథకాలు కానీ అన్నీ నచ్చి ఈరోజు ప్రతాపన్న ఆయన ఆశయాలు కూడా నచ్చి నేను ఈరోజు పార్టీలో చేరి ఈరోజు సేవ చేస్తానని చెప్పి ఆయన్ని గెలిపించుకునేదానికి సైనికుల్లా సేవ చేస్తానని కూడా నేను మనవి చేసుకుంటూ విస్తృత ఈ 10 రోజుల్లో నా వంతు నాకున్న బంధుత్వం, నేను కాపునాడు రాష్ట్ర కాపునాడు మెంబర్గా ఉన్నాను. తర్వాత ఇక్కడ నాకుండే యానా సంఘాలు ఉన్నాయి, ఒక 6 సంఘాలు అలూరులో ఉన్నాయి. అవి వాళ్ళు కూడా రేపు విజయసాయి రెడ్డిని కూడా నేను కలుస్తున్నాను, పిలిచారు, పోతున్నాను, అక్కడికి కూడా పోతున్నాను. నాకు పెద్ద ఆయన మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ఈ రోజు కూడా ఆయన వెంటే ఉన్నాను, నేను ఉన్నాను. ఆయన ఇదే పార్టీలో ఉన్నాడు. ప్రతాపన్న కూడా అదే ఇది. ఆయన ఆశయాలతోటి ఆయన దీవెనలు తీసుకొని ఈరోజు నేను పార్టీలో ఆధ్వర్యం చేస్తున్నాను. నేను దివ్యాంగుడిని, వికలాంగుడిని. నేను నా వికలాంగుల సంఘాలు కూడా ఉన్నాయి. వికలాంగులు అందరూ కూడా అందరితోటి కూడా ఈ 10 రోజుల్లో నేను తిరిగి నా వంతు సేవ చేసి ఆయన్ని గెలిపించుకునేదానికి, మంచి మెజార్టీ తెప్పించుకునేదానికి కూడా కృషి చేస్తానని కూడా నేను.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి డబుల్ స్టార్ నాయకత్వం, రాబోయే త్రిబుల్ స్టార్ నాయకత్వం.